నమస్తే, welcome to today eighteen news. Karimnagar జిల్లా గంగాధర మండలంలో ఓ దళితుని పూర్వీకులు సమాధి భూమిలో సగం మట్టి ముర్రంలో నింపిన ఓ గ్రానైట్ కంపెనీ వారు ఓదార్యం గ్రామంలో సర్వే నెంబర్ నూట ఎనభై మూడులో గల మా పూర్వీకులు సమాధుల స్థలాన్ని భూ కబ్జాలకు గురి కాకుండా చూడాలని అధికారులకు వెంటనే స్పందించి మా భూమిని మాకు ఇప్పించాలని కోరుతున్నారు. క్రీస్తు శకం గసింకంటి రాజయ్య వారసులు.
మాది ఉద్యారం గ్రామం, విలేజ్, మండలం గంగాధర, కరీంనగర్ జిల్లా. మేము గతంలో ముంపు గ్రామ బాధితులము. మాకు ఇక్కడ ఉద్యారం గ్రామంలో నివసించున్నాము. మా తల్లిదండ్రులు చనిపోయినటువంటి వన్ ఎయిటీ త్రీ సర్వే నంబర్లో మేము నాలుగు గుంటల జాగా వేణుగోపాల్ కార్వా గారు మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత శిరీష జియో గ్రనైట్ వాళ్ళు, శ్రీవారి సతీష్ గ్రనైట్ వాళ్ళు, వీళ్ళు కుమ్మక్కై వీళ్ళు ఏం చేశారంటే మా సమాధుల మీద మట్టి పోస్తుర్రు, రాళ్ళు వేస్తుర్రు. మేము మేము అడిగినందుకు మమ్మల్ని ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి, దౌర్జన్యంగా బెదిరిస్తారు మమ్మల్ని. మేము అడిగినందుకు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుర్రు.
సాయంత్రం మట్టి పోసేటప్పుడు నేను వచ్చి అడిగిన, అడిగితే మట్టి ఎందుకు పోసిర్రు ఏంది అది అంటే మా మా భూమిలో మేము మట్టి పోసుకుంటున్నాం, మీరే వాళ్ళు అడగడానికి అంటే మా భూమిలో ఎందుకు పోసిర్రు అని మేము నేను అడిగితే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపు, నువ్వు ఎవరికి ఫిర్యాదు అయినా మేము చూసుకుంటాం, మేము ఎట్లా చేయాలనో అట్లా చేసుకుంటాం అదే అని చెప్పేసి బిఎన్ రెడ్డి ఇన్ఛార్జ్ అయినటువంటి మల్లేష్ నన్ను బెదిరించడం జరిగింది. ఆ శిరీష వాళ్ళు ప్లస్ ఆ శ్రీవారి కుమారి వాళ్ళు నన్ను బెదిరించి ఇంటికి పంపించారు. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, మేము చేస్తాం, మేము చేసేది చేస్తాం, నువ్వు ఏమైనా చేసుకో అది అని చెప్పి చెప్పారు. నేను
మరి మిమ్మల్ని బెదిరిస్తే మీరు ప్రభుత్వ అధికారులు ఫిర్యాదు చేయాలి పోలీసులు
నిన్న సాయంత్రమే నిన్న సాయంత్రం నేను వచ్చి చూసేసరికి మట్టి పోస్తుర్రు. మట్టి పోసి ఎందుకు పోస్తుర్రు అది అంటే నన్ను ఇట్లా బెదిరించారు, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో అది అని చెప్పేసి.
పేరు.
నా పేరు కృష్ణ, మా అమ్మలు ఇక్కడనే ఉంది. అందుకే నేను మా భూమి మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
ఉద్యారం గ్రామంలో ఈ దళితుల భూమి ఈ భూ కబ్జాలు చేసుకుంటా ఈ గ్రానైట్ వాళ్ళు శిరీష క్వారి కానీ, బిఎన్ రెడ్డి కానీ, శ్రీవారి సతీష్ కానీ వీళ్ళు ఇప్పటికైనా కానీ వాళ్ళు సిగ్గు శరం ఉంటే ఈ దళితుల భూములు కబ్జా చేయకుండా ఈ సమాధుల భూములు కూడా కబ్జా చేయడం ఎంత సిగ్గుచేటో మీరే గ్రహించాలని మా యొక్క విన్నపం. ఇప్పటికైనా వాళ్ళకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉంటే ఈ గ్రానైట్ క్వారీ అసోసియేషన్ కానీ, ఫ్యాక్టరీ అసోసియేషన్ కానీ, ఈ లీడర్లు అధికారులు కానీ ఎవరైనా ఉంటే వీళ్ళకి ఇప్పటికైనా న్యాయం చేయాలని మా యొక్క విన్నపం. దయచేసి ఇప్పటికైనా చేయకపోతే, న్యాయం చేయకపోతే పై అధికారులు కలెక్టర్ గారు కానీ, మైనింగ్ ఏడీ గారికి, మైనింగ్ ఆర్ఐ గారికి లేదా ఎంఆర్ఓ గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చి, లేదా అంతకు మించి అయినా కానీ పైకి పోయి మేము దీని మీద ఫైట్ చేయడానికి మేము రెడీ.
ఇక్కడ ఉండే మన బార్డర్.
ఇప్పుడు ఎక్కడ దాకా పోతుంది? గవర్నమెంట్ నక్ష ఆక్రమించుకున్నారు. అదన మాట్లాడితే అయిపోయి మళ్ళీ రావద్దు, మాట్లాడద్దు, రెస్పాన్స్ ఇవ్వద్దు, ఇక మాట్లాడద్దు. మీరు ఏమైనా చేసుకోరా అనాలి. ఇప్పుడు ఊకే అర్థం అనేది అందుకు బాధతో పట్టా ఉన్నది. మరి అరే మీది పట్ట కాదు భయ్, మీది కాదు, మీది కూడా కబ్జానే అన్నారు, చలో వెళ్ళిపోతారు నోరు మూసుకొని. లక్ష దొవ్వ గిట్లు ఉంటే గిల్లకెళ్ళి చేసుకుంటే ఏంటి మరి? ఈయన నాలుగు గంటలు ఎవడు తీస్తాడు, ఎవడన్నా తీస్తాడా? నాలుగు గంటలు ఈయనకెళ్ళి ఇప్పుడు మేము వచ్చినాక తీసిరు, ఎప్పటిదాకా చేస్తారు? ఇది చేస్తారా? ఇప్పుడు మీరు అయిపోయేదాకా మేము చేయాలి. ఎవరి పని మీ పని. మీ దొవ్వ ఇప్పుడు ఆ బండలు పెట్టింది ఎవరిది? మీ పారదేనా జాగా? అది తొవ్వలేదా? మళ్ళీ కం.